వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి మార్గశిర మాసము లేదా పుష్యమాసములో వస్తుంది. శుక్లపక్ష ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవడం సాంప్రదాయము. పూర్వకాలంలో దేవదానవులు ఉపవాసంతో రాత్రి పగలు కష్టపడి పాల సముద్రాన్ని మదించగా శ్రీ మహాలక్ష్మి అమృతము వంటివి ఎన్నో సముద్రము నుంచి జనించి దేవతలను అనుగ్రహించినవి అనేది కథనం. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును షోడశోపచారాలతో పూజించి రాత్రి జాగరణ చేయాలి. ఆ రోజు విష్ణు సహస్రనామము, భాగవత పురాణాలను పారాయణం చేస్తూ గడిపిన అత్యంత పుణ్యము. శ్రీ మహావిష్ణువు మధుకైటభులనే వారిని సంహరించినప్పుడు జ్ఞానము పొందిన కొందరు, దేవా, వైకుంఠ మందిరాన్ని నిర్మించి ఏకాదశి నాడు పూజ చేసి నిన్ను ఉత్తమమైన మార్గంలో దర్శించి నమస్కరించిన వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించండి అని ప్రార్థించగా అలాగేనంటూ వారికి వరం ప్రసాదించారు శ్రీ మహావిష్ణువు. అందువల్ల దీనికి వైకుంఠ ఏకాదశి అనే పేరు ఏర్పడినది అనేది కథనము. ముక్కోటి దేవతల బాధలను నివారించిన ఏకాదశి రోజున కావున ముక్కోటి ఏకాదశి అని పేరు ఏర్పడినది. వైకుంఠము శ్రీ మహావిష్ణువు నివాస స్థలము. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల ఏకాదశి అంటే తొలి ఏకాదశి నాడు పాలకడలిలో శయనించి యోగ నిద్రలో ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని శ్రీదేవి భూదేవులను వెంటబెట్టుకుని వైకుంఠములో ఉత్తర ద్వారం చేరుకున్నప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును సేవించారు అనేది కథనం. అప్పుడు శ్రీ మహావిష్ణువుతో పాటు ముక్కోటి దేవతలు ఉంటారు కనుక వైకుంఠ దర్శనం చేసుకోవాలి అనేది శాస్త్రవచనము. వైష్ణవ దేవాలయములలో ఉత్తరం వైపున ఉన్న ద్వారం వైకుంఠ ద్వారం కనుక ఆ రోజు ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు. పూర్వం ప్రళయకాలంలో ఈ ప్రపంచమంతా జలమయం అయినప్పుడు శ్రీ మహావిష్ణువు మర్రియాకుపై చిన్ని కృష్ణునిగా పవళించి కాలి బొటనవ్రేలు నోటిలో పెట్టుకొని దర్శనమిచ్చినది ఈరోజు అని చెబుతారు. ఇలా ఉత్తర ద్వార గుండా వైష్ణవాలయాలను దర్శించడం అనంతమైన పుణ్యఫలాలను ఇస్తుంది.